Welcome back to manamtv. నేను మీ పవన్ బెజ్వాడ. ప్రేమించిన అమ్మాయి కోసం సప్తసాగరాలు దాటేవారిని చూస్తుంటాం. డబ్బుని కూడా లెక్క చేయకుండా ఖరీదైన గిఫ్ట్లు ఇచ్చే వాళ్ళు ఉంటారు. ఆమె కోసం ప్రాణాలను సైతం లెక్క చేయరు. అయితే ఈ తరహాలోనే ప్రేమించిన అమ్మాయిని కలవాలనుకున్న ఓ విద్యార్థి పెద్ద సాహసమే చేశాడు. ఏకంగా తన గర్ల్ ఫ్రెండ్ ను ఎవరికీ తెలియకుండా ఒక సూట్ కేసులో పెట్టి పక్కా ప్లాన్తో బాయ్స్ హాస్టల్కు తీసుకెళ్లడానికి ప్రయత్నించాడు. కట్ చేస్తే ఈ ఘటనలో ఊహించని ట్విస్ట్ ఎదురవడంతో అతను అడ్డంగా బుక్ అయ్యాడు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలకు వెళితే హర్యానాలోని సోనిపట్లో ఉన్న జిందాల్ విశ్వవిద్యాలయానికి చెందిన ఓ విద్యార్థి పెద్ద సూట్ కేసుతో హాస్టల్లోకి వచ్చాడు. అందులో ఏమున్నాయని అక్కడి సిబ్బంది అడుగుగా దుస్తులు, వస్తువులు ఉన్నాయని తెలిపాడు. అయితే అతని ప్రవర్తనపై అనుమానం వచ్చిన హాస్టల్ గార్డులు సూట్ కేసు తెరవాలని కోరగా అందుకు నిరాకరించాడు ఆ విద్యార్థి. దీంతో వారు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. ఇక ఆ సూట్ కేసును తెరవగా అందులో నుంచి ఓ అమ్మాయి బయటకు రావడంతో అందరూ ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోను ఓ విద్యార్థి సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అది కాస్త వైరల్ గా మారింది. వీడియో వైరల్ అవ్వడంతో నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్య సూట్ కేసులు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతున్నట్టున్నాయి అంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. అయితే తాజాగా ఈ విషయంపై యూనివర్సిటీ గట్టి షాక్ ఇచ్చింది. అమ్మాయిని సూట్ కేసులో కుక్కిన విషయం వాస్తవమే అయినా అది చేసింది ప్రియుడు కాదని తెలిపింది ఆ యూనివర్సిటీ. అలాగే ఈ ఘటన అబ్బాయిల హాస్టల్లో జరగలేదని, కాలేజీ బిల్డింగ్ లోనే చోటు చేసుకున్నట్లు వెల్లడించింది. అయితే అబ్బాయి సూట్ కేసులో అమ్మాయిను హాస్టల్కు తీసుకువెళ్తుండగా పట్టుబడినట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదని యూనివర్సిటీ సిబ్బంది స్పష్టం చేశారు. బాయ్స్ ఎవరు ఇలా సూట్ కేసులో తమ గర్ల్ ఫ్రెండ్స్ ను తీసుకువెళ్లలేదని చెప్పుకొచ్చారు. ఇక యూనివర్సిటీ హాస్టల్లో కొంతమంది అమ్మాయిలే సరదాగా ఇలా ప్రాంక్ చేసినట్లు స్పష్టం చేశారు అక్కడ సిబ్బంది. ఇది కొందరు విద్యార్థినులు సరదాగా చేసిన పనిగా గుర్తించారని తెలిపారు. ఇక వీడియో వైరల్ అవ్వగానే ఉన్నతాధికారులు దర్యాప్తు ప్రారంభించారని, విద్యార్థులతో అటు సెక్యూరిటీతో మాట్లాడిన అనంతరం ఇది అమ్మాయిలు చేసిన ప్రాంక్ గా తేలినట్లు university chief communication officer Anju Mohan ప్రకటన విడుదల చేశారు. ఇక ఈ విధంగా ప్రవర్తించిన విద్యార్థులకు యూనివర్సిటీ క్రమశిక్షణ కమిటీ నోటీసులు జారీ చేసింది. అయితే ఈ విషయంపై ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందించారు. కావాలనే యూనివర్సిటీ తప్పుడు ప్రకటన చేసిందని కొందరు వాదిస్తున్నారు.